ఆసక్తి రణభిష్వంగ పుత్రధార గృహాదిషు నిత్యం చ సమచిత్తత్వ మిష్టానిష్టో పపత్తిషు. భగవద్గీత జ్ఞానయోగము పద్నాలుగవ అధ్యాయము చతుర్దశ అధ్యాయము తాత్పర్యము చూడండి. ఇంకా జ్ఞానం గురించి ఇంకా విషయాలు చెప్తున్నాడు. ఇది నాది అనుచు ఒక వస్తువునందు ప్రీతి కలిగి ఉండకుండుట. చూడండి, అంటే ప్రీతి అంటే ఇక్కడ ఆసక్తి అన్నమాట. అంటే ఇది నాది, ఈ ఇల్లు నాది, లేకపోతే ఆ స్థలము నాది, ఆ భూమి నాది, లేదు ఇది ఏదైనా ఒక వస్తువు ఏదైనా కావచ్చు, ఈ కారు నాది, ఎట్లా ఈ బండి నాది అని ఏదైనా ఒక వస్తువు నాది అనే ఒక ఆసక్తి లేకుండుట, ఇది ఒక జ్ఞానము. గుర్తుపెట్టుకోండి, జ్ఞానికి ఉండవలసిన లక్షణాలలో ఇది ఒకటి. అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి ఏ పదార్థమైనా నాది అనే భావన లేకుండా ఉండడం జ్ఞానవంతుని లక్షణం. అలాగే సంతతి అంటే భార్య, గృహము మున్నగునవి తానే అని ఎంచి వానియందు అత్యంత ప్రేమ కలిగి ఉండుట అనభిష్వంగము అవుతుంది. తనకు ఇష్టానిష్టములు కలిగినప్పుడు చిత్తమున హర్షశోకాదులు కలగనీయకుండుటయే జ్ఞానము. చూడండి, తనకు ఏ విధంగా ఇష్టమైనటివి అలాగే అనిష్టమైనటివి కలిగినా కానీ చిత్తములో హర్షము కానీ శోకము కానీ లేకుండా ఉండడం అనేది జ్ఞానవంతుని యొక్క లక్షణము, అది జ్ఞానము అని తెలియజేస్తున్నాడు. అలాగే ముందు మనకు చెప్పాడు, ఇది నాది అనేటటువంటి ఆసక్తి ప్రీతి లేకుండా ఉండడం అనేది జ్ఞానం. అలాగే నా భార్య, నా గృహం, అలాగే ఇవన్నీ నావి అని అత్యంత ప్రేమ కలిగి ఉండుట, ఇది కూడా జ్ఞానానికి సంబంధించినటువంటి విషయం కాదు. వాటి యందు ప్రేమ లేకుండా ఉండాలి అని ఇక్కడ తెలియజేస్తున్నాడు కృష్ణుడు భగవద్. అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఈ సృష్టిలో ఉన్నటువంటిది ఏది కూడా నీది కాదు అనే విషయంగా ఆ విధమైనటువంటి జ్ఞానం కలిగి ఉండడమే అది జ్ఞానవంతుని యొక్క లక్షణము. ఓం.